కృపా సత్య సంపూర్ణుడైన యేసు నామంలో శుభములు పలుకుతూ ఈ బంగారు పరిగె ధ్యానంలో చక్కని తలంపుల్ని జ్ఞాపకం చేసుకుందామండి. మరి దేవుని యొక్క ఉద్దేశంలో చాలామంది భక్తుల యొక్క జీవిత అనుభవాలు, వారి మరణానుభవాలు మనకి స్ఫూర్తినిస్తాయి. అంతేకాదు వారిని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరమే. అయితే ఒకప్పుడు దావీదు ఒక గొర్రెల కాపరిగా ఉన్నాడు, కానీ ఒక సీజన్లో మరొక సీజన్లో ఒక గొప్ప రాజయ్యాడు కదా. అలాగే ఒక సీజన్లో రూతు పరిగె ఏరుకునే పనిగత్తుగా ఉండింది, కానీ నెక్స్ట్ సీజన్లో ఆవిడ ఆ పొలంలో ఓనర్గానే దేవుడు సిద్ధపరిచాడు. అదే రీతిగా మొర్దెకై గేటు బయట గేటు కాపలా ఉండే వ్యక్తిగా ఉండేవాడు, కానీ ఆ తర్వాత గౌరవించబడి ప్యాలెస్లోకి రాబడ్డాడు. అలాగే మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుని చిత్తంలో ఉంటే ఆయన మనల్ని ఏదో ఒక అనుభవంలోకి తీసుకొని రాగలడని మాత్రం మనం గుర్తుపెట్టుకుందాం. అయితే యెహోవా కొరకు ఎదురు చూడటంలో ఓపిక కోల్పోకూడదు మనం. నోవాహు 120 సంవత్సరాలు, అబ్రహాం 25 సంవత్సరాలు, యోసేపు 13 సంవత్సరాలు, మోషే 40 సంవత్సరాలు ఎదురుచూచి గొప్ప వ్యక్తులు కాగలిగారు కదా. ఓపికతో ఎదురు చూడటంలో ఓర్పు ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే ఫలితం అంత మధురంగా ఉంటుందని మనం గుర్తుపెట్టుకుందాం. ఇది నాన్న ప్రత్యేకంగా లోకాన్ని తలక్రిందులు చేసినటువంటి యేసు ఏర్పరచుకున్న అనామకులైనటువంటి వ్యక్తుల యొక్క మరణాలు, వాటి పేరు యొక్క అర్థాలని మనం చెప్పుకుందామని ఆశపడుతున్నానండి. ఎన్నిసార్లు విన్నా నేను మర్చిపోతానండి. ఇది కొద్ది కొద్దిగా నాకు జ్ఞాపకం ఉంచుకుని నిజంగా విలువైన మనుషులు, శిష్యులు, క్రీస్తు మనకు విలువైన ప్రభువు, ఆయన అనుసరించినటువంటి వాళ్ళ గురించి తెలుసుకోవడం, వాళ్ళ అంతం గురించి తెలుసుకోవడం కూడా, జ్ఞాపకం ఉంచుకోవడం కూడా మనకు చాలా శ్రేయస్కరం. అయితే ఈ మొదటిగా మత్తయి, అది యెహోవా నామము అనే పేరటండి. ఇథియోపియాలో ఒక పట్టణంలో కత్తి చేత చంపబడ్డాడటండి, హతసాక్షి అయ్యాడు. తర్వాత పేతురు బండరాయి, రోమాలో తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడు. యోహాను యెహోవా దానము, మరుగుతున్న నూనెలో వేయబడ్డారు. తర్వాత మరణించలేదు కాబట్టి పద్మసుకి తను అక్కడ ఖైదీగా వెళ్ళబడ్డాడు. అక్కడే ప్రకటన గ్రంథం రాశాడు. తర్వాత యాకోబు మడువు పట్టుకునివాడు లేక మోసగాడు, మరి యెరూషలేములో చిరచ్ఛేదం చేయబడ్డాడు. తర్వాత చిన్న యాకోబు మడిము పట్టుకున్నవాడు, ఎత్తైన ఆలయం అంచున కిందకి విసిరివేయబడి చనిపోయినవాడు. తర్వాత బర్తలోమై, తర్వాత తొలెమై కుమారుడట, బ్రతుకుండగానే పదును పెట్టబడిన కత్తులతో చర్మము మరి అంటే చెక్కబడ్డాడటండి, అలా చంపబడ్డాడట. ఆంద్రేయ పౌరుషం గలవాడు, యక్ష ఆకారంలోనే సిలువ కొట్టారట. తర్వాత తద్దై ప్రియమైన బిడ్డ, అతడి వాడి అయిన బాణములు వేసి తను చంపారటండి. తోమ కవలవాడు మద్రాసులో తరంబడి శూలముతో పొడవబడ్డాడు. తన గురించి ఈ మధ్య మనం చాలా నేర్చుకున్నాం. తర్వాత మరి సీమోను ఆలకించుట అని అర్థము, పెడరెక్కలు విరిచివేయబడి మరి సిలువ వేయబడి చంపబడ్డాడు. చివరిగా మరి ఇస్కరియోతు యూదా బదులుగా మాథియాస్, ఆయన యెహోవా నామం అనే పేరే. రాళ్లతో కొట్టబడి, యెహోవా నామము కాదండి, యెహోవా దానము. అయితే కాళ్ళతో కొట్టబడి చిరచ్ఛేదం చేయబడ్డాడు. తను కూడా మత్తయి కూడా యెహోవా దానము అనే పేరు అర్థమే వస్తుందటండి తనకు కూడా. నిజంగా వీరందరి జీవితాలు ఎంత ఆసక్తికరంగా వాళ్ళు ముగింపు ముగించి హతసాక్షులయ్యి చిరస్మరణీయులయ్యారు కదా. వారందరిని తాంచుకుని మనసు మీద నిలుపుకొని మన హృదయాల్లో ప్రోత్సాహకరంగా ముందుకు సాగిపోదాం. అయితే ఈ దినాన్ని నేను ప్రత్యేకమైన టాపిక్, దావీదు రాళ్ళకి 5 పేర్లు ఉన్నాయండి. దావీదు లోతైన అనుభవం గలవాడే, దేవునికి ఇష్టమైన వాడే కదా, హృదయానుసారుడే. దేవునికి తన ఎడల ప్రత్యేకమైన ఇష్టత కలిగి ఉందని మనకు అర్థమైపోద్ది. 2 సమూయేలు 22:2, 3, 4లో దావీదు ప్రార్థనా తీరు కూడా విభిన్నమైంది. అంకిత భావంతో నిండైన హృదయంతో దేవుని కీర్తించుట విశేషం. అతను ఈ 2 సమూయేలు దాంట్లో కీర్తనలో కూడా ఇదే మాటలు వింటాం మనం. ఈ గీత వాక్యముల్లో యెహోవాను స్తోత్రించాడట. ఏమనంటే, యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నా కేడము, ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆశ్రయిస్తాను, ఆయన నా రక్షకుడు. మరి కీర్తనీయుడిని యెహోవాకు మొరపెడితిని అన్నాడు. చక్కని మాటలతో ప్రార్థించి దావీదు వద్ద మనం ప్రార్థన మనం ఎంత నేర్చుకోవడానికి ఇష్టపడాలండి. చాలా చక్కటి అనుభవాలు దావీదు నుంచి మనం చాలా చక్కగా తెలుసుకోగలం. దావీదుకి వ్యతిరేక స్వభావం అనేది లేదు. దావీదు అద్భుతమైన ప్రార్థనాపరుడు. మనం ప్రార్థన ఆయన దగ్గర నేర్చుకోవాలి. కీర్తించుట, వేడుకుంటా, ప్రభుపై భారం పెట్టుకుంటా, అది మంచి ఆత్మీయ స్థితిని గుర్తిస్తుంది. ఇది రాళ్ళు ఫస్ట్ రాయి పేరట the stone of prayer. అది తన జీవితంలో స్టోన్ ఆఫ్ ప్రేయర్గా తీసుకుంటే ప్రార్థనాపూర్వకంగా వెళ్ళాడు, మొర్రపెట్టాడు. అది ఆ ప్రార్థన అలవాటుగా ఉన్న తనకి. పరిస్థితులు దాటిపోయినా సరే ప్రభువుని వేడుకోవాల్సిన స్థిరచిత్తుడిగా ఉన్నాడు. ఎన్నో అద్భుతాలు పొందుకుని చరిత్ర సృష్టించాడు దావీదు. ఎఫెసీ 6:18లో ఒక మాట ఉంటుంది, ఆత్మ వల్ల ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు, ఆ విషయమే పరిశుద్ధుల నిమిత్తమై పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తూ మెలకుగా ఉండండి. అది కూడా పౌలు కూడా ఇదే మాట హెచ్చరించాడు. అయితే మరి ముఖస్థుతిగా ప్రార్థన చేసుకోవడం తగదు. దేవునికి హృదయపూర్తిగా చేయాలి. నీకు ఇష్టమైన విషయాలు నాలో నెరవేర్చి ప్రభువా అని ప్రార్థించాలి. శత్రు క్రూరుడుగా ఉంటుండగా, ఆ గొల్యాతు భీకరుడుగా ఉంటుండగా తను గొల్యాతు ధైర్యంగా ప్రార్థన ద్వారా ఎదుర్కొన్నాడు. కాబట్టి ఒక రాయి తన యొక్క ప్రార్థనా జీవితానికి గుర్తుగా మనం చూసుకుంటాం. కీర్తనీయుడైన క్రీస్తు నామంలో ప్రార్థించి పూర్తి చేశాడు. కాన్ఫిడెంట్ గా సెక్యూరిటీ ముందుకు సాగిపో అనే మరి నినాదంతో మరి ధైర్యం తెచ్చుకున్నాడు. వ్యతిరేక ఆలోచనలు రానియలేదు. ప్రార్థన వల్ల అంతా శక్తి సామర్థ్యాలు ఉంటాయి అనేటువంటి శక్తి దేవుని యందు భయభక్తి గలవారు అనుభవపూర్వకంగానే తెలుసుకుంటారు. అది చెప్తే కాదు, అనుభవం రావాలి. రెండవది the stone of remembrance అంటే గ్రాటిట్యూడ్. అన్ని గతంలో జరిగిన అనుభవాలన్నీ అన్ని మేళ్లు మరువక ఉండాలి అనేటువంటిది అదొక స్టోను తనకి ఆ యొక్క లక్షణం రెండో స్టోన్ సూచిస్తుంది. అది కృతజ్ఞత చెల్లించి రాయి. దాన్ని ఎంతగా చెప్పుకోవచ్చండి. నా శక్తి వల్ల మరి కాదు, కానీ దేవుని శక్తి వల్ల సింహము ఎలుగుబంటిని జయించలేదు. కానీ ప్రభువా అది నీ బలమే, నీలో నీవు గొప్పవాడిగా ఉన్నావు అని తలంచుకున్నాడు. ఆ గొల్యాతును కూడా జయించే అనుభవంలో 1 దినవృత్తాంతములు 16:13లో కూడా, నిర్గమకాండం 13:3లో కూడా ఈ జ్ఞాపకం చేసుకున్న అనుభవాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. మరి దాసగృహమైన ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చి ఆ దినం వరకు జ్ఞాపకం చేసుకోవాలి అని మోషే చెప్పటం, తర్వాత ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు జ్ఞాపకం చేసుకున్నది, ఆయన సూచక్రియలు, ఆయన నోటి తీర్పులు జ్ఞాపకం చేసుకున్నది. తర్వాత 17లో ఇస్సాకుతో చేసిన ప్రమాణము నిత్యము జ్ఞాపకం చేసుకోండి. దావీదు నిత్యము జ్ఞాపకం చేసుకున్న గొప్ప అనుభవమే రెండవ రాయి సూచిస్తుంది. ఆయన నిజంగానండి నిర్గమకాండం 13:3లో ఆయన బాహుబలము చేత మిమ్మల్ని బయటకు రప్పించాడు. ఏ శక్తి చేత కాదండి, దేవుని యొక్క బాహుబలమే రక్షించని దృఢంగా నమ్మిన వాడు కనుక ద్వితీయోపదేశకాండం 5:15లో కూడా నీవు ఐగుప్తు నుండి దాసుడవై ఉన్నప్పుడు నీ దేవుడైన యెహోవా బాహుబలము చేతను చాచిన చేయి చేతను నిన్ను అక్కడి నుంచి రప్పించడని జ్ఞాపకం చేసుకో అని విశ్రాంతి దినం గురించి చెప్పే టైంలో కూడా మోషే ఈ విషయాలు జ్ఞాపకం చేశాడు. వాళ్ళు అదే రీతిగా 1 కొరింథీ 11:23-26 వరకు మనం ప్రభురాత్రి భోజనం తీసుకునే సమయంలో రొట్టెను విరిచినప్పుడు మీ కొరకై నా శరీరము నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడు అన్నాడు. మరి ద్రాక్షరసం తాగినప్పుడు కూడా నన్ను జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడు అని చెప్పాడు. జ్ఞాపకం చేసుకోవాలి అనేది ఆయన యొక్క అనుభవాలను జ్ఞాపకం చేసుకోవడం, ఆయన సిలువ అనుభవాల్ని, మరణానుభవాల్ని జ్ఞాపకం చేసుకునే ఆ అనుభవం మనకు చెప్తూ వచ్చారు. ఒక సమస్యను ఎదుర్కొన్నప్పుడు మరి జ్ఞాపకం చేసుకున్న అనుభవంలో 1 సమూయేలు 17:3-37 ముఖ్యంగా గొల్యాతును ఎదుర్కొనే వేళలో ధైర్యంగా జ్ఞాపకంలో ఉన్న గతంలో సింహం యొక్క బలం నుండి ఎలుకబంటి యొక్క బలం నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుల చేతిలో నుండి నన్ను విడిపించును అనే ధైర్యంగా చెప్పగలిగాడు. అప్పుడు నిజంగా ఎప్పుడు చెప్పినటువంటి సౌలు కూడా యెహోవా నీకు తోడుగా ఉండుగాక అని దేవుళ్ళు కూడా పొందుకున్నాడు. తర్వాత ఈ అనుభవాలన్నీ కూడా మనకి మరి గొప్ప స్ఫూర్తినిస్తాయి. మరి ఇశ్రాయేలు దేవుడు రాయి రప్ప కాదు, మన ద్వారా ఆయన మహిమపరచబడాలనే వాంఛ దావీదు వలె మనలో కూడా ఉండాలి. ఆత్మీయ జీవితంలో దైవ జ్ఞానాన్ని ఆపాదించుకున్న వారంగా ఉండాలి. లోక స్నేహాన్ని, వ్యర్థమైన విషయాల్ని జయం కలిగించే రీతిగా మనం జీవించాలి. మేలైన కార్యం చేపట్టాలి. మూడవదిగా, మొదటిది ఏమో మన ప్రార్థన అనే రాయి, రెండవదేమో జ్ఞాపకం చేసుకునే రాయి, మూడవదేమో స్టోన్ ఆఫ్ ప్రయారిటీ, దేవునికి ప్రాధాన్యత ఇవ్వడం. గొలియాతుని జయించి అపనింద తీసివేయాలి. దేవుని రోషంగా దేవుని యొక్క నామాన్ని ఘనపరుచుకోవాలనే తపనతోనే ఉన్నాడు. తనకు ప్రాధాన్యత ఇచ్చాడు. తర్వాత 1 సమూయేలు 17లో సైన్యముకు అధిపతిగా యెహోవా పేరట నేను నీ మీదకి వస్తున్నాను. ఎవరి పేరట వస్తున్నానండి? సైన్యముకు అధిపతి ఆయన, మీ అందరికంటే గొప్ప దేవుడు నా దేవుడు అని చెప్పుకుంటూ డిక్లేర్ చేశాడు. వస్తున్నాను ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేస్తును. ఇశ్రాయేలీలో దేవుడున్నాడని, చూడండి ఆ రోషం, ఇశ్రాయేలీలో దేవుడున్నాడని అప్పుడు ఇప్పుడు కూడా దేవుడున్నాడండి ఇశ్రాయేలీలో. లోక నివాసులందరూ తెలుసుకున్నట్లు ఫిలిష్తీయుల కళేబరములు, ఆకాశ పక్షులు, భూమృగములు వాటికి ఇస్తాను. ఇంకో మాట, చక్కటి మాట అంటాడండి, కత్తి చేత ఈటి చేత రక్షించేవాడు కాదు నా దేవుడు, బాహుబలం చేత రక్షించే దేవుడు అని చెప్పి కూడా అందరి ముందు డిక్లేర్ చేయడం అంత గొప్ప అనుభవం. దావీదుని మనం ప్రశంసించాలి. మరి తర్వాత నాలుగవది the stone of passion, ఆత్మావేశము, తీవ్రమైన భావోద్రేక భావం అన్నమాట. ఆ ప్యాషన్ మనం ప్రభు కొరకు ఉండాలండి. దేవుని కొరకై తపన, ఆయన ఘనకార్యాలు చేయడానికి సాహసం చేసే ఆయన ఆకాంక్ష కావాలి. మరి 1 సమూయేలు 17:48లో గొలియాతు సవాలు వేస్తున్న వేళల్లో దావీదు ధైర్యంగా రోషంగా ఎదుర్కొంటకు ఎలా వెళ్ళాడండి? సైన్యము తట్టు తనే భయపడిపోయి కాదు, త్వర త్వరగా వెళ్ళి పరిగెత్తుకెళ్ళిపోయి సంచిలో చేయబెట్టి మరి ఆ రాయి తీసి మరి వడిసెలో ఎంత నేర్పరితనంగా ఆ వడిసెలతో శత్రువుని చంపడానికి అలవాటైనటువంటి ఆ వడిసెల తను ప్రాక్టీస్ లేకపోతే చేయలేడు కదండి. ఎంత తర్బీదు, ఒంటరితనంలో తను పాటలు పాడుకుంటూ గొర్రెలు మేపుకుంటూ ఆ వడిసెల్ని వాడుకుంటూ, మరి అవన్నీ కూడా ఏ అనుభవం మన జీవితాల్లో వేస్ట్ కాదండి. దేవుడు ప్రతి అనుభవాన్ని తగిన సమయంలో వాడుకునే దేవుడు అని ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ అది పట్టుకుని సూటిగా కొట్టాడు. అక్కడ కొట్టాలనే జ్ఞానం ఎవరు ఇచ్చారండి? ప్రభువే కదా. తను ప్రభు నమ్ముకున్నాడు కాబట్టి అలా ఇస్తే పడిపోతాడని అంత పెద్ద జైంట్ లాంటి మనిషిని చిన్నపిల్లాడు అది సూటిగా గురిచూచి కొట్టగలగటం, వాడు పడిపోయి చనిపోయి ఆ విజయం పొందటం అనేది ఎంత గొప్ప ప్రణాళిక అండి ప్రభుకి. ఆ తర్వాత ఆపద నుండి తప్పించేవాడు ఆత్మావేశం గలవాడిగా ఉండి మరి అంత గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. అయితే సువార్థికుల్లో కూడా ఈ ప్యాషన్ ఉండాలండి. మండే ఆత్మ ఉండాలి, మండే తపన ఉండాలి. ఆయన కొరకు రోషంగా ప్రభువును మహిమపరచాలి, ఘనపరచాలి, ఆయన మాత్రమే మహిమపరచాలి, ఆయనకే ప్రయారిటీ ఇవ్వాలి అనేటువంటి ఆ ప్యాషన్ మనలో ఉండాలి. చివరిగా the stone of persistence, పట్టుదల, దీక్ష గల మనసు. దావీదు అన్నలు ఆ నాన్న అందరూ కోప్పడతారని, కోప్పడి ఉంటారేమో ఒకవేళ అన్నలు ముఖ్యంగా, ఎవర్రా నువ్వు, నువ్వేంట్రా నువ్వు చిన్నవాడివి, ఏం చేయగలవు, ఇలా ధైర్యం చేసుకుంటున్నావేంటి అనొచ్చు. నాన్న మమ్మల్ని నన్ను మాత్రం ఆపొద్దు, నేను దేవుని పేరు వెళ్తాను, నేను చేయగలను అని చెప్పుకున్నాడేమో, ఆటంకపరచొద్దు అని ధైర్యంగా డిటర్మినేషన్తో మంచి నిర్ణయంతో కన్విన్స్ చేసుకుని ఆ కవచాలన్నీ వద్దని ధైర్యంగా ఒంటరిగా తను వెళ్ళిపోయి ఆ తీర్మానంతో సాగిపోయిన అనుభవం మనం చూస్తున్నాం. ప్రభు కొరకు ఈ అనుభవాలు మనకి నిజంగా ఈ 5 అనుభవాలు కూడా చాలా చక్కటి అనుభవాలు. మనం ప్రాక్టికల్ గా మనం ఆపాదించుకుని దేవుని కొరకు నిలబడటం చాలా అత్యవసరం. ప్రభువులో మన జీవితం సాక్ష్యము, మన మారు మనసు గురించి ఒక భక్తుడు ఒక చిన్న అనుభవం చెప్పాడు. అది నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండింది. ఒకసారి ఒక భక్తుడు ఒక ఊరు సేవ చేయడానికి వెళ్తే ఒక రూమ్ లో పెట్టారట. అంతకే అన్నం పెట్టకుండా గదిలో పెట్టి తలుపేశారట. తర్వాత 2 గంటలు అయిపోతుంది, ఇంకా ఇంకా పెట్టరేంటని కిటికీ తెరిచి చూస్తుంటే ఒక అబ్బాయి అక్కడ నుంచుని తేరి చూస్తున్నాడంట. కళ్ళు రెప్ప వేయకుండా తేరి చూస్తూ ఉన్నాడట. అప్పుడు తర్వాత ఏంట్రా ఎలా చూస్తున్నావు అని అంటే, మీ గురించి సాక్ష్యం విన్నానండి, అందుకని మిమ్మల్ని చూడగలుగుతున్నానని చూశానండి అని చెప్పాడంట. సరే, ఆ తర్వాత తనంతో చక్కగా ఆయనకి సేవ చేస్తూ ప్రేమగా పరిచర్య చేస్తూ ఉంటే, అరే మరి నువ్వు మారుమనసు పొందావా అని అడిగాడంట. అప్పటి వరకు ఎంతో ప్రేమతో గౌరవంగా ఉండేవాడిసి, ఈ పాస్టర్లకు వచ్చే రోగమే అది, కనపడ్డ వాళ్ళందరూ రక్షణ పొందావా రక్షణ పొందావా అని అడిగి చిరాకు పెట్టిస్తారని చెప్పి తిట్టాడంట. అప్పుడు అరే ఈ రోగం ఉంటే ఉందిరా నాకు, నువ్వు నిజంగా చెప్పరా, నువ్వు నిజంగా రక్షణ పొందావా అని అడిగాడంట. అడిగితేని పొందినట్టలే అన్నాడట. సరే అలా పొందేది అనుకుంటున్నానులే అన్నాడట. అయితే భ్రమపడుతున్నాడు ఏమో అనుకుని తను అన్నాడట, నీకు పెళ్ళయిందా అన్నాడట. సరే నాకు పెళ్ళయిందంటే 1992లో మరి మే 13వ తేదీ నా బుధవారం రోజు పెళ్ళేది. అబ్బా ఎంత స్పష్టంగా ఎంత చక్కగా గుర్తు పెట్టుకుని తారీఖులతో చెప్పావు. మరి రక్షణానుభవం కూడా అట్లాగే ఆ తారీఖులతో సహా చెప్పాల్సిన అవసరం క్రైస్తవుడికి ఉంది కదరా, మరి ఈ రకంగా ఉంటే ఎట్లారా మరి అని చెప్పి ప్రభు నామంలో నమ్మి బాప్టిజం పొంది రక్షించబడాలిరా, అది బాధ్యతరా, గుట్టు ప్రాసంగాలు వినటం కాదు అని చెప్తూ చక్కగా ప్రభులో నడిపించాడట. అది అందరికీ కూడా చెప్తూ ఆ అనుభవం ఒక మాట అంటాడు. మనలో కూడానండి మనం రక్షణ పొందేంలే అనే భ్రమలో ఉన్నామేమో, ప్రభువులో మనం స్థిరమైన అనుభవంతో ఒక తారీఖుత ఒక సంఘటనగా ప్రభు మనల్ని పాపాల నుంచి రక్షించేది అష్యూరెన్స్ ఆఫ్ సాల్వేషన్ మనకు కావాలి, ఆ స్థిరత కావాలి. ప్రభు నన్ను రక్షించాడని ఎక్కడ పడితే అక్కడ సాక్ష్యం ఇవ్వగల ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేను ఉండినట్లు ఆత్మాభిషేకమేమో అని మనం ప్రార్థించుకుని అలా ముందుకు సాగిపోయే అనుభవంలో మరి అదే ఒక చక్కటి మాట ఉంటుంది మనకి, చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలుచుండెను, గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు, సిలువాపై వేలాడు చున్నాడుగా, సిలువాపై వేలాడుచున్నాడుగా, సిలువాపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమీతువు? అర్పించుకోనేదు జీవితము, ఆయన కొరకై జీవించుము. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలుచుండెను. గొప్ప రక్షణనీయ శ్రీయేసుడు సిలువాపై వ్రేలాడు చున్నాడుగా. నిజంగానండి, మనం నిజంగా ఒకవేళ నిజమైన అబ్బాయిలాగానే భ్రమపడుతున్నామేమో రక్షణ పొందామనే అనుభవంతో ఉంటే ఈ రోజే మనం స్థిరపడదాం, ప్రభు దగ్గర వేడుకుందాం. ఆయన స్థిరత ఇచ్చి ఆయన బిడ్డగా ఆ చెప్పశక్యం కాని ఆనందంతో మనం కృపలో తేలియాడేటువంటి రక్షణానుభవంలో సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దేవుడిచ్చుగాక. ఆమేన్.